హలో ఎవ్రీవన్, అందరికీ హాయ్. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్ అయితే తెలుసు కదండి, ఇది మింట్ ప్లాంట్. సో నేను ఈ స్టేజ్లో అయితే నేను ప్లాంటింగ్ చేశాను. అది ఇలాగా కొంచెంగా మంచి వాటర్ పోస్తే ఈ స్టేజ్లోకి వచ్చింది. తర్వాత చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ స్టేజ్లో ఒక్కొక్క లీఫ్ కూడా చూడు ఇంత పెద్దగా వచ్చింది. మనం కొనేటప్పుడు ఇలా ఈ ఈ స్మాల్ లీవ్స్తో ఉండే చూడండి ఎంత బాగా గ్రో అయ్యావో. ఇది విషయం. నాకైతే ఈ పుదీనా మొక్కను చూడగానే ఒకరు గుర్తొస్తారు. ఎవరంటే మేము కూకట్పల్లిలోని రెంటెడ్ హౌస్లో ఉండేటప్పుడు ఇనీషియల్గా మ్యారేజ్ అయిన కొత్తలోని సో రాధా అంటే అనే ఆమె ఉండేవారు. తను ఎప్పుడు ఎవ్రీ వీక్ పుదీనా పచ్చడి చేసి ఆల్ ఓవర్ the building అందరికీ పంచేది. సో నాకు గుర్తొస్తే ఆ ఆంటీయే గుర్తొస్తారు పుదీనా. ఎందుకంటే ఫస్ట్ టైం నేను పుదీనా పచ్చడి ఆవిడ ఇచ్చిందో టేస్ట్ చేశాను. అంతవరకు మనం రెస్టారెంట్లో తింటాం కానీ అంత ఫోకస్ చేయం కదా, అది విషయం. మీకు కూడా ఇలాంటి అనుభవం ఏదైనా ఉంటే comment చేయండి. ఈ వీడియో నచ్చితే అయితే like, share and subscribe. Like చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye, take care.